అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా పొద్దున్న పొద్దున్నే అయితే ఇక్కడ ఫేస్ అంతా వాష్ చేసుకుంటున్నానండి. ఎన్నిసార్లు వాష్ చేసినా చెమటకి ఇంకా జిడ్డు పట్టిపోతుంది, కానీ అసలు ఫ్రెష్గా అయితే అనిపించటం లేదు. ఎన్ని చల్లటి నీళ్ళతో కడిగేసినా కూడా నీరసంగానే అనిపిస్తుంది ఫేస్ మాత్రం. కొద్దిసేపటికి ఏమో మనం అంతా కష్టపడిపోయినట్టుగా ఫేస్లు ఏలబడిపోతూ ఉంటాయి. ఎండ అయితే మరి ఇంకా ఆ రకంగా ఉంది. ఇంక ఇక్కడ ఫేస్ వాష్ అది చేసేసుకున్న తర్వాత పాలు తీసుకొచ్చేసానండి. ముందే ఆల్రెడీ ఒక టైము ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను. కాకపోతే ఇంక మరీ చెమటగా అనిపిస్తుంది అని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి చేసుకున్నాను. ఇంక పాలు తీసుకొచ్చి పెట్టేసి ఇంక ఇక్కడ దేవుడి రూమ్ డోర్స్ అవి ఓపెన్ చేస్తున్నా. ఇంకా ఇప్పుడు పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఈ సమ్మర్లో ఏంటంటే నైట్ టైము సరిగా నిద్ర ఉండట్లేదండి. ఎందుకంటే ఇంట్లోనేమో ఉక్క, ఎంత ఏసీలు రన్ అయినా కూడా అసలు సరిగా కరెంట్ ఉండట్లేదు ఫస్ట్. ఇంకా డాబాలు ఎక్కామంటే మాత్రం ఉరుములు మెరుపులు అవి వర్షం పడకున్నా కానీ వాటి సౌండ్లతో ఎక్కడ మెరిసినా కూడా భయమే నాకు, ఇంకా నిద్ర రాదు. ఇంకా అట్లా సరిగా నిద్ర పట్టినట్టు అనిపించలేదు. దానివల్ల కొంచెం తల కూడా దిమ్ముగా అనిపిస్తూ ఉంది. ఇంకా ఫేస్ అది వాష్ చేసుకున్న తర్వాత ఇంకా టీ అది కూడా తాగలేదు, పెట్టున్నాను. ఇంక ఇక్కడైతే ఫస్ట్ వాటర్ తాగాలి. స్ట్రిక్ట్గా నన్ను పనిష్మెంట్ ఇచ్చిన సిచ్యువేషన్ ఏదైనా ఉంది అంటే అది వాటర్ విషయంలోనే. ఎందుకంటే నేను పెద్దగా వాటర్ తాగను. ఇంకా నన్ను ఇంట్లో వాళ్ళు అసలు గట్టిగా ఇచ్చారనమాట వార్నింగ్. ఇంకా వాళ్ళ బలవంతమైన తాగుతున్నా. కానీ ఇది మంచి హ్యాబిటే, నాకు అలవాటు లేదు పెద్దగా, నేను తాగను. అందువల్ల ఏంటంటే ఇంకా తాగాల్సి వస్తుంది ఇప్పుడు బలవంతంగా. మంచి అలవాటే కాబట్టి ఇంకా బలవంతంగానైనా అలవాటు చేసుకుంటున్నాను. ఇంక ఫస్ట్ అయితే వాటర్ అది తాగేసిన తర్వాత ఈలోపు టీ కూడా మరిగిపోతాయి, ఇంకా టీ తాగాలి. నాకు తెలిసి ఇట్లాంటి మంచి హ్యాబిట్స్ మీ అందరికీ ఉండే ఉంటాయి, నాకు మాత్రం తక్కువేనండి. ఇంకా వాళ్ళ కోసం తాగుతున్నాను అన్నట్టుగా తాగానమాట. ఇంక ఇక్కడ టీ కూడా పెట్టేసుకోవచ్చు. కొంచెం సేపు టీ అట్లా తాగేసానంటే ఇంకా మామూలుగా ఇంట్లో రెగ్యులర్గా పనులన్నీ చేసేసుకోవచ్చు. ఇంకా బయట ఆల్రెడీ ముగ్గు వేసి వచ్చేలోపే చెమటలు విపరీతంగా వస్తున్నాయండి. నైట్ టైం ఏమో గాలి ఏంటో వర్షం పడి తుఫాన్ వచ్చేటట్టుగా వస్తుంది, కానీ వర్షం అయితే ఏం లేదు. ఇంకా ముగ్గు అది అంతా కూడా వేసేసి వచ్చాను. వేసి ఒకసారి పాలు తీసుకొస్తానమాట. ఇంకా ఆ తర్వాత బయటికి వెళ్ళే పని ఉండదు. ఇంకా పాలు తీసుకొచ్చి ముగ్గు వేసేసానంటే ఇంకా లోపలికి వస్తే ఇంట్లో పనులే. ఇంకా టీ కూడా తాగేసిన తర్వాత ఇవాళ టిఫిన్కి అయితే పూరి చేద్దాము అనుకుంటున్నా, చాలా రోజులు అయిపోయింది కదా అనేసి. సర్లే ఏదో ఒక పొడి ఉంది సర్దేద్దాంలే పూరీలోకి అన్నట్టుగా అనుకున్నాను అనమాట.
ఆ పప్పులేం ఉడకవని చెప్పారు ఇంట్లో. మాకు ఖచ్చితంగా పూరీలోకి కూర కావాలి, కూర ఏదన్నా చేయమని చెప్పారు. ఇంకా మామూలుగా మనం ఉల్లగడ్డలు అవి ఇవి వేసి చేసుకుంటూ ఉంటాం కదా. ఫస్ట్ అయితే ఈ పిండి కలిపి పెట్టేసామంటే కొంచెం సేపు నానినట్టుగా ఉంటుంది, బాగా వస్తాయి. తర్వాత కూర కావాలన్నారు కదా, నా స్టైల్లో టమాటా ఎర్రగడ్డ కూర చేస్తున్నాను. పూరీలోకి చాలా బాగుంటుంది. మామూలుగా ఉల్లగడ్డ ఉడికిచ్చేసి చేసుకుంటారు కదా గ్రేవీలాగా, అది కూడా బాగుంటుంది. నేను ఇక్కడ ఉల్లగడ్డ వేయకుండా నా స్టైల్లో టమాటా ఎర్రగడ్డ వేసి చేస్తున్నాను అనమాట. మీకు కూడా ఈజీగా అనిపిస్తుంది, ట్రై చేసి చూడండి. రైస్లో కూడా చాలా బాగుంటుంది ఇది. ఇంకా నా స్టైల్లో ఫస్ట్ కర్రీ చేసి పెట్టేస్తాను అనుకోండి, పూరి ఎంతసేపు ఇంకా వీళ్ళు టిఫిన్కి వచ్చేటప్పుడైనా చేసేయచ్చు. ఈలోపు కర్రీ అయిపోయిందంటే నేను ఇంకా కొరవ పనులు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. అందుకోసమని ముందు అయితే కూర స్టార్ట్ చేశాను. ఇంకా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లోకి పోపు వేస్తున్నాను అనమాట. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు అవి వేస్తున్నాను. ఇంకా చూపిస్తాను మీకు ఇప్పుడు అది కూడా నేను ఏమేమి వేసాను ఎట్లా అని. కూర అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది. మామూలుగా పిల్లలకి మనం లంచ్ బాక్స్లు అట్లాంటివి పెట్టేటప్పుడు రైస్లో కూడా పెట్టొచ్చు. ఎగ్స్ వేసుకున్నా కూడా బాగుంటుంది. కాకపోతే నేను ఎగ్స్ అనేది ఇప్పుడు కూరలో వేయట్లేదు, విడిగా ఉడికిస్తాను. విడిగా ఉడికిచ్చి ఇచ్చేస్తాను అనమాట. ఇవాళ ఇంకా బాదం అవి నానబెట్టలేదు, అందువల్ల ఎగ్స్ ఉడకబెట్టాను. బాదం అట్లాంటివి నానబెట్టినప్పుడు ఎగ్స్ పెట్టను అనమాట. అంటే ఆల్టర్నేట్గా పెడతాను, డైలీ అన్నీ ఒకటే ఇదిగా కాకుండా అట్లాగా ఇట్లాగా సన్నగా తరిగి పెట్టుకున్న టమోటా, ఎర్రగడ్డ రెండు అయితే నాకు కూరకి కావాల్సిన కన్సిస్టెన్సీలో నేను తరిగి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అంటే పూరీలోకి ఉంటుంది, మధ్యలో ఏదైనా మిగిలినా కొంచెం రైస్లో కూడా సర్దేయచ్చు అన్నట్టుగా. ఇంక ఇక్కడ పోపుకు ఇవి వేసాను, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు. ఈ పోపు కొంచెం పప్పులు ఫ్రై అయిన తర్వాత ఇవి ఎత్తి వేసేస్తాను. పచ్చిమిర్చి ఇప్పుడు వేయలేదు నేను, పచ్చిమిర్చి నెక్స్ట్ వేస్తాను. పచ్చిమిర్చి ముందే కూడా వేయొచ్చు, కాకపోతే నేను ఇవి వేసిన తర్వాత వేద్దామని చెప్పేసి ముందు కట్ చేయలేదు. మిమ్మల్ని అయితే ఒక క్వశ్చన్ అడుగుతానండి. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి? బాగున్నాయా? నచ్చుతున్నాయా? బోర్ కొట్టిస్తున్నాయా? కొంచెం ఎంటర్టైనింగ్గా ఉన్నాయా? కొత్త విషయాలు నేర్చుకునే విధంగా ఉన్నాయా? అసలు ఏ విధంగా ఉన్నాయి అనేది మీరు నాకు కామెంట్ చేయండి. ఇదైతే మిమ్మల్ని అడగాలనిపించింది. అంటే అసలు నేను చేస్తున్నాను కదా, నాకు తెలిసిన వాళ్ళు నా ఫేస్ మీద చెప్తున్నారు బాగున్నాయి పర్లేదని. మీ ఒపీనియన్ ఏంటి, ఎలా ఉన్నాయి అనేది అడగదామని చెప్పేసి ఇట్లా అడుగుతున్నా. మీకు ఎలా అనిపించింది కూడా కామెంట్ చేయండి.
ఇంక ఇప్పుడు ఆ టమాటా ఎర్రగడ్డ మగ్గడం కోసం అని చెప్పేసి ముందు కొంచెం పసుపు వేసాను కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నా. అంటే మన టేస్ట్కి తగినట్లుగా. నేను పూరీలో ఉప్పు వేయనండోయ్, నాకు పూరీలో చపాతీలో ఉప్పు వేసి కలిపే అలవాట్లేదు, ఎందుకో అది కామన్ అయిపోయింది అనమాట. ఇంకా కర్రీలోనే వేసుకుంటాను నేను. మరీ అంటే ఉప్పు క్వాంటిటీ ఎక్కువ తినేస్తామేమోనన్న భయం అంతే, ఇంకేం లేదు. పూరీలో ఉప్పు ఉండి చపాతీలో ఉప్పులు వేసి కూరల్లో ఉప్పులు వేసామంటే ఉప్పు క్వాంటిటీ ఎక్కువైపోతుందేమోనని అదొక్క భయం అంతే. అది మాకు అలవాటైపోయింది చప్పగా తినడం. ఏంటంటే చపాతీలో ఉప్పు లేకున్నా కూరలో ఉండే ఉప్పు సర్దేసుకుంటాము, చప్పగా కూడా తినేస్తాం అనమాట. ఉప్పు ఉండాలి, ఇది చప్పగా ఉందనే ఫీలింగ్ అనిపించదు. అలా అలవాటు అయిపోవడం వల్ల అట్లా ఉందంతే. మీకు తక్కువ అనిపిస్తే మీరు పూరీలో కూడా ఉప్పు వేసుకోండి పిండి కలిపేటప్పుడు. ఈ సమ్మర్లో జర్నీలు అంటే నిజంగా అసలు చాలా భయం వేస్తుందండి. ఇంట్లో అన్నీ చక్కబెట్టి వెళ్ళాలి, మళ్ళీ వచ్చి అన్నీ చక్కబెట్టుకోవాలి. ఇంకా మొత్తం మనమే చేయాలన్నప్పుడు ఈ సమ్మర్లో జర్నీలు అంటే కొంచెం భయంగానే అనిపిస్తుంది. బయటికి వెళ్ళి వచ్చేసరికి అసలు చాలా నీరసం అయిపోతున్నాము. మళ్ళీ ఇంట్లో పనులు అవి ఇవి అంటే అసలు సగం వరకు ప్రోగ్రామ్స్ ఏమన్నా ఉన్నా కూడా స్కిప్ చేసేస్తున్నాము. ఎందుకంటే ఈ ఎండలకి వెళ్ళలేక చాలా వరకు తగ్గించేసాను నేనైతే. మళ్ళీ వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో చేయాలి, వెళ్ళే ముందు అన్నీ చేసి పెట్టి వెళ్ళాలి. ఇంకా హస్బెండ్ వస్తే పర్లేదు, కానీ హస్బెండ్ రాకుంటే మాత్రం వంట కూడా చేసి వెళ్ళాలి. దోలు తీరిపోద్దండి ఈ సమ్మర్లో ఇంట్లో బయట అన్నీ అంటే చాలా కష్టం అనిపిస్తుంది. మీరు కూడా నాలాగే ఫీల్ అవుతూ ఉంటారా? మా వారికేమో వంట చేత కాదు. నేను మా అబ్బాయికి అదే చెప్తానండి, వంట నేర్చుకో, వంట నేర్చుకుంటే రేపు వచ్చే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, నీకు ఇబ్బంది ఉండదు, కనీసం మినిమం అన్నం వండటం అట్లాంటివైనా నేర్చుకో అని చెప్తూ ఉంటా. మా పిల్లలు ఇద్దరికి కూడా అన్ని పనులు నేర్చుకోమని చెప్తానండి నేను, మొహమాటం ఏమీ లేదు. ఎందుకంటే మనకు వచ్చుంటే ఒకరి మీద సహాయం అడగం ఒకరిని, మనకి రానప్పుడే కదా పక్కన వాళ్ళ మీద మనం డిపెండ్ అయ్యేది. మనకు ఆల్రెడీ వచ్చున్నాయి అనుకోండి, ఎవరి మీద మనం డిపెండ్ అవ్వాల్సిన అవసరమే లేదు. మా పిల్లలిద్దరికైతే నేను అదే చెప్తా, ప్రతి పని మీరు నేర్చుకోండి, ఇబ్బంది పడకుండా ఉంటారని చెప్తా. ఇప్పుడు మా వారికి ఏ పని చేత కాదు ఇంట్లో పనులు, నేను ఉంటేనే ప్రతి ఒక్కటి దానికి నేను ఉండాలన్నమాట. నాకు అది ఎక్కడికన్నా ఒంటరిగా జర్నీ చేయాలంటే నాకు సగం ఇదే టెన్షన్ వస్తుంది. వంట చేసి వెళ్ళాలి, మళ్ళీ వచ్చి చేయాలి. 2 రోజులు 3 రోజులు ఎక్కడైనా స్టే చేసే సిచ్యువేషన్ అయితే అస్సలే లేదు.
ఇంక ఇక్కడ మగ్గిపోతాయి. ఇవి మగ్గితేనే బాగుంటుందండి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాను. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాము. మనము దీంట్లో కిందాక నేను వెల్లుల్లి వేయలేదు, ఇప్పుడు వేస్తాను అనమాట. ఒక 4-5 రెబ్బలు వెల్లుల్లిలు కూడా బాగా దంచేసి దాంట్లో వేసేసి కలిపేసామంటే ఫ్లేవర్ బాగుంటుంది. ముందే కూడా వేసుకోవచ్చు నూనెలో, నేనేంటంటే మధ్యలో వేస్తా, ఎందుకంటే మరీ నూనెలో వేగినట్టు కాకుండా కొంచెం బాగుంటుంది తినేటప్పుడు అనేసి ఇట్లా వేసుకుంటాను అనమాట. మీకు ముందే వేసేది నచ్చితే ముందే వేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు వేగింది కదా, కొంచెం అటు ఇటుగా జరిపేసి ఆ మధ్యలో ఆయిల్ ఉంటుంది కదా, వేడి వేడి ఆయిల్, దాంట్లో కూడా వేయొచ్చు అనమాట. ఇంకా అట్లా అంతా కలిపేసిన తర్వాత మనకి కొంచెం వాటర్ తీసుకునేసి, అంటే లూజ్గా కర్రీ స్ట్రక్చర్ రావాలి కదా అది, అందుకోసం అనేసి కొంచెం వాటర్ వేసుకొని ఉడికిచ్చేసుకుందాము. మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారం అనేది మీరు చూసుకోండి. నాకైతే కొంచెం కారం తక్కువైంది, నేను మళ్ళీ కారం వేస్తాను. కరివేపాకు కూడా వేసేసాను అనమాట. ఇంకొంచెం ఉడకాలి ఇది. ఉడికిన తర్వాత ఒక స్పూన్ కారం చల్లేసానంటే ఆల్రెడీ 2-3 పచ్చిమిర్చి వేసేసి ఉన్నాను కదా, సరిపోతుంది ఆ కారం నాకు, ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ అన్ని మసాలాలు చాలా తక్కువగా వేస్తానండి. గరం మసాలాను అలాగే ధనియాల పొడి ఉంటుంది కదా, రెండు కలిపి ఒక స్పూన్కి వచ్చినట్లుగా అదొక హాఫ్ స్పూను ఇదొక హాఫ్ స్పూన్ వేసామంటే మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ మాత్రం కూరలో ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ మనం చేసేది పూరీ కదా, అంతో ఇంతో ఆయిలీగా ఉంటాయి. మళ్ళీ కర్రీలో కూడా ఆయిల్ ఎక్కువైంది అనుకోండి, తినేటప్పుడు అంత టేస్ట్ అనిపించదు. కొంచెం తగ్గించే వేసుకోండి ఆయిల్. ఇప్పుడు ఈ రెండు మసాలాలని కూడా ఇందులో వేసి కలిపిన తర్వాత నేను ఒకసారి ఉప్పు అనేది చూసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ తగ్గిందా ఎక్కిందా అనేది మనకి ఈ స్టేజ్లోనే కలుపుకోవడానికి బాగుంటుంది. సాల్ట్ ఏదన్నా తగ్గిందనుకోండి ఇప్పుడు కలుపుకోవచ్చు. నాకైతే కారం చల్లేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఎగ్స్ కూడా పెట్టేశాను. ఇంకా మామూలుగానే ఉడికిచ్చేసి ఒలిచిచ్చేస్తాను, తినేస్తారు. మేమందరం తినమండి ఎగ్స్ మాత్రం, కేవలం మా వారి వరకే. మేమేమో అంత ఇష్టంగా ఏమీ తినము. ఏదైనా కూరలో అయితే తప్పితే ఇట్లాగా బాయిల్డ్ ఎగ్స్ మా ఇంట్లో మేము పిల్లలు తినరు, నేను తినను, ఇంక మా వారి కోసమే అది. ఇంక ఇక్కడైతే కొంచెం కారం చల్లేసాను, కూర కొంచెం దగ్గరగా వచ్చేసింది కదా. ఇంక ఇప్పుడు ఈ స్టేజ్లో ఆఫ్ చేసేసుకున్నానంటే నాకు కూర రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత ఇల్లు క్లీన్ అంతా చేసేసుకొని తుడిచేసి అంతా అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళు స్నానానికి వెళ్ళి మా వారు వచ్చేలోపు పూరి చేసేస్తాను. పూరి చేసేయడం కూడా అయిపోతే ఒక పని అయిపోద్ది. ఈ మధ్యలో వచ్చిన డస్ట్ అంతా కూడా నేను పడేయనండి. ఈ ఎర్రగడ్డ ముక్కల పొట్టు, కోడిగుడ్డు పొట్టు ఇవి ఏవి పడేయను. ఈ టీ పొడి పెడతాం కదా, టీ డికాషన్ అవన్నీ కూడా ఒక డబ్బాలోకి కలెక్ట్ చేసుకుంటా. వాటన్నిటిని తీసుకెళ్ళి మొక్కల్లో పడేస్తా. గ్యాస్ బండి వచ్చింది ఇంటి ముందుకి. ఇదిగోండి, చేయి పెట్టి ఇలా నలుపుతున్నానని ఏమి మీరు ఫీల్ అవ్వద్దు. ఇది ఎగ్ ఇట్లాగే వేసేస్తే అంత మంచిగా ఏమి మొక్కలకు పట్టదు. ఆ ఎగ్స్ షెల్స్ ఉంటాయి కదా, అవంతా బాగా నలిపేసామంటే బాగా మొక్కలకి మంచిగా ప్రోటీన్ పడుతున్నట్టుగా ఉంటుంది. ఇంక ఇదంతా తీసుకెళ్ళి మొక్కల్లో వేసేస్తాను ఇప్పుడు. ఇంక ఇంట్లో పని కూడా ఆల్మోస్ట్ నాకు అయిపోవచ్చింది. ఇంకా వంట ఒక్కటి చేయాలి. ఇంక నేను దీన్ని తీసుకెళ్ళి మొక్కల్లో వేసేసి తర్వాత కొంచెం పైప్ ఏదైనా అటు ఇటుగా మారుస్తూ ఉంటాను అనమాట. అంటే పంపు ఉంది, కుళాయి ఉంది మాకు లోపల, కుళాయి పైపు వేసి వదిలేస్తాను. ఇటు అటు ఫుల్గా వదిలేసానంటే వాటరు ఎక్కువగా బాగా పారుతూ ఉంటాయి. లేదంటే మనకి సరిగ్గా కరెంట్ ఉన్నా లేకున్నా ఈ సమ్మర్లో వాటర్ అనేది సరిగ్గా లేకపోతే చాలా కష్టం అండి. ఇంకంటే రోజుకు ఒక చెట్టుకి వేస్తాను అనమాట. రోజు ఒకే దానికి కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దానికి వేస్తాను. అట్లాగా మనకు తగిన కిచెన్ వేస్ట్ తోటి మనం కంపోస్ట్ని తయారు చేసుకోవడం అనమాట ఈ మెథడ్ వచ్చేసి. ఇంక ఇది అయిపోయిన తర్వాత కూర కూడా చేయాలి. ఆల్రెడీ అన్ని రెడీ చేసి పెట్టే వచ్చాలండి. ఇదిగోండి ఇవి మటికాయలు. మీ సైడ్ ఏమంటారు? మా సైడ్ అయితే మేము మటికాయలు అనే అంటాము, చిక్కుడుకాయలు అని కూడా అంటారు చాలా వరకు. ఈ కర్రీ అయితే నాకు చాలా ఇష్టం. దీన్ని ఏ రకంగా చేసినా కూడా ఇష్టంగా తింటాను నేను. మా ఇంట్లో అయితే తాళింపు మాత్రమే ఇష్టంగా తింటారు, కానీ నాకు పులుసు పెడితే చాలా ఇష్టం. ఇంక ఇవాళ అది పులుసే పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే టమాటా ఎర్రగడ్డ కూర కొంచెం ఉంది, అది మా వారికి సరిపోతుంది. ఇంక మా వరకు పులుసు పెట్టేసుకుందాం అనుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఏదైనా ఎండు చేప అట్లాంటివి ఉన్నప్పుడు వేసుకున్నా కూడా పులుసులోకి బాగుంటుంది. చింత చిగురు ఉంటుంది కదా, అది వేసుకున్నా కూడా బాగుంటుంది. చింతాకు పొడి వేసుకున్నా కూడా బాగుంటుంది. చాలా రకాలుగా చేస్తారు ఇది. నేనైతే ఇది కొంచెం ఉప్పు వేసి ముందుగా ఉడికించి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ చింతపండు పులుసు కోసం చింతపండు నానబెట్టాను అనమాట. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ఎర్రగడ్డ అన్నీ కూడా కోసి పెట్టేసుకున్నాం ముందే. అన్నీ రెడీగా ఉన్నాయంటే మనకి వంట చేయడం పెద్ద లేట్ ఏం కాదు, తొందరగా అయిపోతుంది. ఇంక ఇవి కూడా మగ్గిపోయిన తర్వాత ఇవి వేసేయడమే. పులుసు చిక్కబడిపోతే సరిపోద్ది కూర. ఇంక ఇది కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక నిమిషం అట్లా ఉప్పు పసుపు చల్లామంటే ఎలాగైనా అవి కూడా ఫ్రై అయిపోతాయి కదా, ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి. ఆల్రెడీ చిక్కుడుకాయల ముక్కలు ఉడికే ఉన్నాయి. ఇంక ఈ తిరగమాత వేగడమే మనకి. కూరకు తగినట్లుగా సాల్ట్ అయితే వేస్తున్నాను ఇక్కడ. ఇంక ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేద్దాము.
కొంచెం మగ్గితే సరిపోతుందండి ఇవి. అట్లా కొంచెం ఎర్రగడ్డ అనేది మగ్గినట్టు మగ్గితే ఇంకా చింతపండు పులుసు మనం ముందే కలిపి పెట్టుకున్నాం కదా, ఇది ఎత్తి ఇందులో వేసేద్దాము. ఇంకొంచెం వాటర్ కూడా వేద్దాం, ఎందుకంటే పులుసు చిక్కగా ఉంది కదా, ఉడికేసరికి ఇంకా తక్కువైపోద్ది. ఇప్పుడు ఇందులోనే కారం కూడా వేసేస్తున్నాను. సేమ్ చేపల పులుసు స్మెల్లే వస్తుంది, మంచి వాసన వస్తుంటుంది. ఇంక ఈ పులుసు కొంచెం చిక్కబడిన తర్వాత మనము ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఎత్తి దీంట్లో వేసేద్దాము. కూర దగ్గరగా వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు ఎవరికైనా ఈ స్టైల్ నచ్చితే ట్రై చేసి చూడండి. తాలింపు కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కూర కొంచెం కూర టేస్ట్ అనేది వేరేగా అనిపిస్తుంది, బాగుంటుంది ఇది కూడా. ఉప్పు కారం అది చూసుకున్న తర్వాత కొంచెం చిక్కబడింది అనుకున్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. కొంచెం వాటర్ కూడా పైనుంచి వేస్తున్నాను నేను, ఎందుకంటే ఇందాక వేయలేదు కదా అందుకోసం అనేసి. ఇదిగోండి చిక్కబడి దగ్గరకు వచ్చేసింది చూసారా. ఇంక ఇది కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేస్తాను ఇది. ఇంక భోజనం అంతా తినేసిన తర్వాత సాయంకాలంగా డైలీ చేస్తానండి ఈ పని అయితే. పైపు వేసి మోటార్ వేసి మెట్లు, అరుగులు, రోడ్డు ఇటు సైడ్ అంతా వాటర్ పడతాను బాగా. అట్లా పడితే ఏంటంటే చల్లగా అనిపిస్తుంది. మేమేంటంటే నైట్ 10 వరకు కూడా బయట తిరుగుతూ ఉంటాం అటు ఇటు. కొంచెం అంటే మామూలుగా చెప్పులు వేసుకోం కదా, వేడి అనేది చేయకుండా ఉంటుంది, కాళ్ళు కాలినట్టు అట్లా అనిపించవు. మొక్కలకు కూడా నీళ్ళు పడతాను ఈ మధ్య డైలీ పడుతున్నాను. సాయంత్రానికి ఎండకి వాడిపోతున్నాయి అవి, ఇంక అట్లా నీళ్ళు పడితే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి. ఇంక ఇట్లా నీళ్ళు పట్టానా ముగ్గంతా వెళ్ళిపోతుంది. రేపు మార్నింగ్ ఏంటంటే చిమ్మేసి సింపుల్గా ఒక చెంబు వాటర్ అట్లా చల్లేసి ముగ్గు వేసేసుకుంటా. లేదంటే రేపు పొద్దున కూడా మొత్తం ముగ్గు పోవాలంటే ఎక్కువ వాటరే పడతాయి. అట్లాగే ఎక్కువ వాటర్ పోసి పట్టుకోవాలన్నమాట. ఇంక ఇది చల్లగా ఉంటుంది అంతా, నీళ్ళు వేసి బాగా కడిగినట్లుగా చల్లేస్తా డైలీ. అంటే ఇంకా వర్షం పడి గాలి దోలి అట్లా ఉన్నప్పుడు అయితే చేయను, కానీ మామూలుగా ఎండ ఎక్కువగా అనిపించినప్పుడు మాత్రం ఇట్టే చేస్తాను మోటార్ వేసేసి. ఇంక ఇటు మన ఎదురు కూడా చెట్లు ఉన్నాయి కదా కొన్ని, ఆ చెట్ల మీద కూడా అట్లా పడినట్టుగా చల్లుతూ ఉంటాను. ఇంక ఇవి కూడా కొన్ని తీసేయాలనుకుంటున్నానండి. ఇంకా చెట్లని అన్నింటినీ ప్రూనింగ్ చేయాలి, కొమ్మలు అవన్నీ కట్ చేయాలి. లేదంటే విపరీతంగా కిందంతా చీకుగా గుబురుగా వచ్చేస్తున్నాయి. వాటి కింద ఏమైనా పాములున్నా కూడా కనిపించవు, అంత గుబురుగా ఉన్నాయి. ఇంకా వాటన్నిటినీ రేపటి నుంచి అన్ని కటింగ్స్ చేయాలి. కటింగ్స్ చేసిన తర్వాత కూడా మీకు నేను వీడియో పెడతాను. ఇంతకీ నచ్చిందా అండి వీడియో? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి, బాయ్ అండి.